హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ భరత్. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం బండి సంజయ్ వర్సెస్ కేటీఆర్గా వివాదం ముదురుతూనే ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను విత్డ్రా చేసుకోవాలంటూ, క్షమాపణ చెప్పాలంటూ గతంలో కేటీఆర్ గారు బండి సంజయ్కి లీగల్ నోటీసులు పంపించడంతో బండి సంజయ్ గారు వాటిపై ఎటువంటి స్పందన లేకపోవడంతో నిన్న కేటీఆర్ గారు సివిల్ కోర్టులో పది కోట్ల పరువు నష్టం దావా పిటిషన్ వేయడం జరిగింది. అదేవిధంగా బండి సంజయ్ వ్యాఖ్యల్ని ప్రసారం చేసినటువంటి N T V, T V nine, big T V లాంటి కొన్ని ప్రధానమైన మీడియా ఛానళ్ళకు కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. కేటీఆర్ వేసిన ఈ పిటిషన్పై వెంటనే స్పందించినటువంటి బండి సంజయ్ కేటీఆర్ నన్ను బెదిరించే ప్రయత్నం చేస్తున్నాడని, కేటీఆర్ బెదిరింపులకు తాను ఎప్పుడూ భయపడనని, తాను ఇప్పటికే పన్నెండు సార్లు జైలుకి వెళ్ళొచ్చానని, కేటీఆర్కి భయపడే ప్రసక్తే లేదని ఆయన మీడియాతో వెల్లడించడం జరిగింది. మరి ఈ ఇద్దరి మధ్య వివాదం ఎప్పుడు ముగుస్తుందో వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.